హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నాతో పాటు మా ఆఫీస్కి వచ్చేయండి. ఇది నేను ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళే వీడియో. చాలా రోజుల తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ఆఫీస్కి వెళ్తున్నాను. కరోనా తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయింది మాకు కంపల్సరీ ఆఫీస్కి వచ్చి వర్క్ చేయాలి అని 3 డేస్ వీక్లీ. సో నేను కూడా స్టార్ట్ అయ్యాను. Traffic చూసారు కదా, ఇది ఎర్లీ మార్నింగ్ ఇలా ఉంది. ఇంకొంచెం సేపు అయితే చాలా traffic ఉంటుంది, బంపర్ టు బంపరు. మా ఇంటి నుంచి స్టార్ట్ అవగానే లెఫ్ట్ సైడ్ ఇది ఫస్ట్ Seagate. చూసారు కదా, ఇది Seagate. అండ్ రైట్ సైడ్ వెళ్తే Tesla వస్తుంది. ఇది నెక్స్ట్ వీడియో చేస్తాను మీకు Tesla ఎలా ఉంటుంది అనేసి, హెడ్ క్వార్టర్ అనమాట. చూసారు కదా ఎలా ఉందో traffic. కానీ ఇంటి నుంచి 20 మినిట్స్ జర్నీ పడుతుంది ఆఫీస్కి traffic లేకపోతే. బట్ అదే traffic ఉంటే 1 అవర్ కూడా అవుతుంది. ఇక్కడ బే ఏరియాలో ఇప్పుడు చాలా traffic ఎక్కువ అవుతుంది. సో ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇది Cisco head quarters. ఆ వేనే Cisco వే అని పిలుస్తారు. ఆల్మోస్ట్ ఇక్కడ 20 నుంచి 30 సేమ్ బిల్డింగ్స్ సిస్కోవి ఉంటాయి. మీకు రోడ్డుకి ఎటువైపు చూసినా కూడా same construction style, same buildings ఉంటాయి సిస్కోవి. సో అందుకే నేనేమో అన్ని Cisco బిల్డింగ్స్ ఉండడం వల్ల ఈ వే కూడా Cisco వే అనే పేరు వచ్చింది. సో ఇక్కడ Cisco వాళ్ళు గ్రీనరీని కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ కొంచెం ముందుకు వెళ్తే ఫ్రమ్ ఇక్కడ మా ఆఫీస్ వస్తుంది. ఇక్కడ సర్ప్రైజ్ ఏంటంటే సిలికాన్ వ్యాలీలో సిటీ మధ్యలో నేను తోటను చూశాను. అంటే ఇంతకు ముందు అవుట్ సైడ్ చాలా ఉంటాయి, బట్ మధ్యలో సర్ప్రైజ్ అయ్యాను. మీరు చూడండి ఒకసారి, ఆ ఆరెంజెస్ అయినా అని అబ్జర్వ్ చేయండి. ఎస్, ఆరెంజెస్ ఇవి. ఇక్కడ Cisco వాళ్ళే ఇది ప్రిజర్వ్ చేస్తున్నారంట ఆరెంజ్ దాన్ని. నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. నేను సర్ప్రైజ్ కూడా అయ్యాను ఆ తోటను చూసి. నేను మా ఆఫీస్కి వచ్చేసాను, ఇంకా లోపలికి వెళ్తున్నాను. Bye for today and hope you like this video. Thank you for watching. Bye once again.